ఈరోజు అయితే కర్రీ మునక్కాయ అయితే చేస్తున్నాను. మునక్కాయ కేరు దోసకాయలు తీసుకురమ్మంటే చూసారా ఒక దోసకాయ తెచ్చాడు. అది అట్లుండిద్ది మా ఆయనతో. ఇప్పుడు ఈ మునక్కాయలన్నీ వండను, ఒక రెండు మూడు వండుతా, విరిగిపోయినాయి వండుతా, మళ్ళీ పాడైపోతాయి. ఇది ఎందుకు తర్వాత తిన్నాం. ఫస్ట్
ఈ వ్లాగ్ వచ్చేసి నేను కృష్ణాష్టమి రోజు వీడియో అయితే తీశాను. మా బాబుకి కృష్ణుడు వేషం వేసి వీడియో అయితే తీద్దాం అనుకున్నాను, కానీ లేట్ గా అనుకునేసరికి ఏది అవ్వలేదు. ఇంకా నెక్స్ట్ టైం చూద్దాంలే అని చెప్పి లైట్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి నేను మునక్కాయ కర్రీ అయితే చేస్తున్నా. వీడియోలోకి వచ్చేసి మా ఊర్లో కృష్ణాష్టమి అని చెప్పి చిన్న సంబరం లాగా అయితే చేశారు. అది మొత్తం నేను వీడియో అయితే తీసి పెట్టాను. మెయిన్ కృష్ణుడిని అయితే చాలా బాగా రెడీ చేశారు. I mean బొమ్మని కోలాటం వాళ్ళు కూడా చాలా బాగా వేశారు కోలాటం. మీరు కూడా చూడాలనుకుంటే చివరి వరకు చూడండి.
ఇది కోసేదాకా మీరు వీడియో చూడాలంటే మీకు బోరు కొట్టింది కదా, అందుకని స్కిప్ చేసేస్తా, బాధపడకండి. ఇప్పుడైతే మనం ఆయిల్ వేసుకుందాం. అంటే అది వేగేసరికి, నూనె కాలేసరికి ఇక్కడ ఉల్లిపాయలు కోయటం అయిపోయింది కదా. ఆయిల్ కాలింది, తా తాలింపు గింజలు వేసుకుందాం. మొన్న ఏం చేశానంటే తాలింపు గింజలు వేగినాయి అని చెప్పి ఆంధ్ర ఉల్లిపాయలు కూడా వేసేసాను. అవైతే వేగలేదు, పచ్చి పచ్చిగానే ఉన్నాయి. కాబట్టి తాలింపు గింజలు వేసిన తర్వాత కొంచెం అలా తిప్పుకున్నాం, తిప్పుకోవాలి. బా తాలింపు గింజలు వేగిన తర్వాత స్మెల్ సూపర్ ఉంటుంది కదా, నాకు భలే ఇష్టం. ఇంకా వేగేలోపు మనం ఇక్కడ టమోటాలు ఇంకా మునక్కాయలు కట్ చేసుకున్నాం. టమోటాలు టమోటా రేట్లు పెరిగిపోయినాయి కదా. మా ఊర్లో అయితే చాలామంది కూరగాయల వాళ్ళు వస్తారు, వాళ్ళలో ఒక్కొక్కరు ఒక్కో రేటు చెప్తారు. ఉల్లిపాయలు వేగినాయి, మనం ఇప్పుడు టమాటాలు వేసుకున్నాం.
ఉల్లిపాయ ఇది కూరగాయలు కట్ చేసేటప్పుడు మైండ్ మొత్తం దీని మీద పెట్టాలి, లేకపోతే ఎక్కడ పడితే అక్కడ కోసుకునేది. ముదిరినాయి మునక్కాయలు. నేను ఒంగోలు ఫంక్షన్కి వెళ్తే వస్తా తీసుకొచ్చారు ఇవి. ఉప్పు, పసుపు బదులు సాంబార్, కారం. సిమ్లో పెట్టి మగ్గిద్దాం కొంతసేపు. మగ్గింది. దీంట్లో వాటర్ పోసుకుందాం. అంటే మునక్కాయలు బాగా ఉడకాలి కదా. సిమ్లో పెట్టుకొని ఉడికించుకుంటే కూర అయినా బాగుంటుంది. నేను ఏ ఇగుర్లో అయినా సరే లాస్ట్లో చిన్నులపాయలు అయితే వేస్తాను, టేస్ట్ బాగుంటుంది. నాలుగు చిన్నులపాయలు అట్లా వేస్తే. ఉప్పు తగ్గింది. ఒక ఐదు నిమిషాలు మగ్గనిచ్చి ఆపేద్దాం.
కూర అయితే ఉడికింది, ఆపుకుందాం. గులాబీ చూసారా ఇప్పుడే ఇచ్చుతుంది. అంటే మార్నింగ్ నుంచి చూపిద్దాం అనుకుంటున్నాను కానీ బా ఈరోజు మైక్లో పాటలు అయితే పెట్టారు, ఇంక అందుకని చూపించడం కుదరలే. ఇంకో ఇంకో మొగ్గ పూచిచా. ఇంకోటి ఏంటంటే మీకు మెయిన్ చూపించాలనుకుంది, ఇక్కడ చూసారా మొన్న విత్తనాలు పెట్టాను కదా బెండ విత్తనాలు, వాటికి చిన్న చిన్న మొక్కలు అయితే వచ్చి ఉండమా చూసారా బెండ విత్తనాలు అయితే వచ్చినాయి వచ్చినాయి. ఇదిగోండి ఇంకోండి ఇది ఇంకా రాల వస్తుంది ఇప్పుడే.
అసలు ఈ చెట్లు చూడంగానే నా మొహంలో అసలు ఆ బ్రైట్నెస్ అసలు మీరు చూడాల్సింది.
నాకైతే భలే హ్యాపీ అనిపించింది.
నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది అండి ఇవి చూడంగానే.
నేను చిక్కుడు విత్తనాలు పెట్టాను కానీ అది ఇక్కడ ఇటు పక్క పెట్టాను, ఇటు పక్క పెట్టి ఒక్కటి కూడా రాలేదు, ఒక విత్తనం కూడా రాలా.
అంటే ఏముంది వస్తాయి కదా విత్తనాలు పెట్టంగానే అనుకోవచ్చు, కానీ నేను ఫస్ట్ టైం ఇట్లా చెట్లు వేయటం అందుకని చెప్పి నాకు చాలా హ్యాపీగా అనిపించింది.
ఇక్కడ చూసారా ఇంకోటి ఏదో వచ్చింది. మరి ఇది చిక్కుడు విత్తనము మరేందో చూడాలి. పక్కనే ఇగోండి ఉండమా, పక్కన ఇంకోటి కూడా వస్తుంది. ప పద. వంగ చెట్లు కూడా పెద్దవి అవుతున్నాయి. ఇది చిక్కుడు విత్తనం అయితే బాగుండు అనుకుంటున్నా, మరి ఏందో చూడాలి. ఇక్కడ వేసినవి అయితే ఒక్కటి కూడా రాలా. దామా చూచి దా నేళ్తున్నా అయితే పో, నేళ్తున్నా పో పో బాయ్.
ఇక్కడ వచ్చేసి మా పెద్ద అత్తయ్య అయితే పోయినసారి ఈయన దగ్గర రెండు చీరలు అయితే తీసుకుంది. అవి మళ్ళీ ఎక్స్చేంజ్ చేసుకుందాం అని చెప్పి ఫోన్ చేసి పిలిపించింది. కానీ నేను కూడా నైటీలు తీసుకుందాం అనుకున్నాను, కానీ అక్కడ వచ్చేసి నైటీలు అయితే అసలు బాగాలేవు.
తెలియదు కదమ్మా. నీకు మందం అడిగావు, మందం కావాలంటే మటుకు మూడు వందలు ఉన్నాయి. నేను సాదా అని చెప్పలా, డిజైన్ అని చెప్పలా, అది వస్తువుని బట్టి చెబుతాం.
అదేలే.
నీకు ఎంత రేటు కావాలంటే అంత రేట్లో తీసుకొస్తా. ఒకటి కూర్చో.
నాకు అప్పుడే ఆలోచన వచ్చింది, అంటే అమ్మమ్మ ఒక చీర అయితే తీసుకుంది, అదైతే చాలా బాగుంది. సేమ్ అదే డిజైన్ ఇంకో కలర్ అయితే ఉంది, అమ్మకు కూడా తీసుకుందాం. ఇంతవరకు నేను అమ్మకైతే ఎప్పుడు తీసుకోలేదు, నాకు మా అమ్మ తీసుకుంది కానీ నేనైతే ఎప్పుడు తీసుకోలేదు. అక్కడికి వెళ్ళి అయితే చూస్తున్నాను, చూసారు కదా ఇవన్నీ కాటన్ చీరలు. అంటే టూ టైప్స్ ఉన్నాయి, ఒకటి టూ ఫిఫ్టీలో ఉన్నాయి, త్రీ హండ్రెడ్లో ఉన్నాయి. టూ ఫిఫ్టీలో ఉన్నాయి కొంచెం పల్స్గా, ఇక జాకెట్ అయితే రాలేదు. త్రీ హండ్రెడ్ రూపీస్ చీరలు వచ్చేసి దానికి బ్లౌజ్ కూడా వచ్చింది, కానీ క్వాలిటీ కూడా చాలా బాగుంది టూ ఫిఫ్టీ చీరల కంటే.
దానికి
నేను అంతకు ముందు అంటే ఇప్పుడు ఈ చీరలు చూసేదాకా కూడా నాకైతే ఆలోచన లేదు అమ్మకి తీసుకుందామని, ఎప్పుడు నేను తీసుకోలేదు కదా, నాకు అసలు ఆలోచన కూడా రాదు. ఇక అమ్మమ్మ అంది చీరలు బాగున్నాయి కదమ్మా మీ అమ్మకు కూడా ఒకటి తీసుకో అని చెప్పి అంది. సరేలే తీసుకుందాం అన్నట్టుగా చూశాను.
నువ్వు తీసుకుని చీరలు అయ్యి, నువ్వు తీసుకుని చీరలు అయ్యి ఈ రెండు దీంట్లో వేరే ఫోటో వీడియోలో వేరే రంగు వేరే రంగు అనిపిస్తుంది, దీంట్లో వేరే రంగు ఉంది.
మేస్త్రి రెండు తీసుకోమన్నా.
ఇది ఈ రెండు తీసుకుంది, బాగుంది.
బాగుందా?
తీసుకో మరి, బాగుంటే.
వచ్చినా రారా?
ఎవరు రాలా.
ఇక ఇక్కడ వచ్చేసి సెలక్షన్ చేస్తున్నాను, అంటే ఏం చీర తీసుకుందాం, మళ్ళీ అమ్మకి నచ్చుద్దా లేదా అని. ఇక సరే నచ్చితే నచ్చింది, లేకపోతే మళ్ళీ అంటే చేంజ్ చేసుకుంటారు. మనకి నచ్చకపోతే మళ్ళీ మనం ఫోన్ చేస్తే మళ్ళీ వస్తారు.
లైట్ లైట్గా ఉన్నట్టుంది.
ఇంటి పక్కన చక్క ముందు పెట్టి బాగా అయిపోయినా మట్టి
ప్లేన్ ఉన్నట్టుంది.
మీకేం నచ్చింది?
అయిపోయింది. వస్తాడు సార్. అలా తీసుకుంటాను చీరలు.
ఎవరు
ఆ మొక్కమ్మ అడిగింది, లేదంటే గొడగడికి వెళ్ళినాను, గొడ్డొప్పు తీసుకుని వెళ్ళినాను. వస్తానని చెప్పి పొద్దు పది గంటలకే వస్తానన్నాడు, రాపోయా.
వచ్చా వచ్చాక ఫోన్ చేసాక
ఫోన్ చేసి పది గంటలకు గొడగ తోలుకొని వెళ్ళిపోయింది.
ఫోన్ చేస్తాయి మా అమ్మకి.
ఆఫ్ చేయను వీడియో.
లాస్ట్కి ఇక్కడ నాకు నచ్చింది తీసుకోవటం కంటే అమ్మకి నచ్చింది తీసుకోవటం బెటర్ కదా అని ఫోన్ చేశాను. ఫోన్ చేసిన వెంటనే నాకు అసలు చీరలు ఎందుకు, నాకు చాలా చీరలు ఉన్నాయని చెప్పి అంది. కానీ మనం ఊరుకుంటామా చెప్పండి, ఎప్పుడు అమ్మ తీసియటమేనా, మనం ఒక్కసారైనా తీసి ఇవ్వాలని చెప్పి నేనైతే ఊరుకోలేదు ఈసారి. ఇక్కడికి వచ్చినా కూడా వేస్ట్ ఏనండి, ఎందుకంటే అమ్మకి నచ్చిన దానికంటే నాకు నచ్చిందే తీసుకుంది.
చూపి ఒకసారి.
వాళ్ళైతే మా అమ్మాయి చీర కొందండి, కొన్ని వద్దన్నా కూడా ఊరుకోలేదు, రప్పించింది ఇంటి దగ్గర.
ఇచ్చింది. నువ్వు మొన్న అబ్బాయికి మొన్న అబ్బాయికి డ్రెస్ కొనమని ఐదు వందలు ఇచ్చావు కదా, అట్లో అట్లో నీకు మూడు వందలు పెట్టి చీర కొనిచ్చాలే పో.
బాగుందా?
బాగుంది, కట్టించుకుంటే బా కట్టుకుంటే బాగుండిద్ది. సేమ్ ఇవి పెట్ట.
అలా ఉంటుంది.
నాలుగు వందలు సరిపోదా? మూడు సరిపోదా?
అన్నం కాలిపోతుంది, ఇప్పుడు ఆపేసా.
రమ్మని చూస్తారా కూడా
ఏంటిదా నాన్న,
కాలుతుందా లేదా?
ఎందుకు అర్థం అయిపోతుందో. బాగుంది, బాగానే ఉంటే అటు పెట్టుకున్నాను.
చెప్పే కదండి మా ఊర్లో కృష్ణాష్టమి సంబరాలు చేస్తున్నారని చెప్పి. నేనైతే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళలేదు, అంటే ఏదన్నా ఇట్లా సెలబ్రేట్ చేసే నేను వెళ్తానికి కారణం మీరే, అంటే నేను వీడియో తీయాలని చెప్పి నేనైతే మైండ్ వెళ్ళాను. ఇక మా హస్బెండ్ కూడా వెళ్ళమన్నాడు, ఎందుకంటే తనకు కూడా పని ఉండి బయటకు వెళ్ళాడు. ఇక నేను ఒక్కదాన్నే ఉంటాను కదా, ఇటు తిరిగి మా బాబు కూడా ఎంజాయ్ చేస్తాడని చెప్పి తీసుకో తీసుకొని వెళ్ళమన్నాడు. మా హస్బెండ్ వాళ్ళ నాయనమ్మతో అయితే వెళ్ళాను. మేము వెళ్ళక ముందే చాలాసేపు స్టార్ట్ చేశారంట, అంటే ఉట్టి కొట్టడం కానీ ఇవేం నేను అంటే వీడియో తీయలేకపోయాను.
నేను వెళ్ళే టైం
అంటే ఏదో కొంతమంది ఉండి కొడుతున్నారు, కానీ వాళ్ళందరిలో నేను అక్కడికి వెళ్ళి నుంచొని వీడియో తీయాలంటే నా వల్ల కాలేదు. మరి ఈ వీడియో ఎలా తీస్తున్నావు అని అంటారా మీరు?
మీరు
వచ్చేసి ఒక పక్కన నేను కుర్చీలో కూర్చున్న తర్వాత వీడియో అయితే తీసాను. చూసారు కదా, నా పక్కన అందరు కూర్చున్నారు. ఇక వేళ్ళలో పడి ఇక నేను వీడియో అయితే తీసాను. మెయిన్ నాకు అసలుకి దీంట్లో ఉన్న పాటలు తీసేసి నాకు వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో పెడతాం అనేది నాకు అస్సలు నచ్చలేదు. కానీ ఏం చేద్దాం చెప్పండి, కాపీరైట్ పడుతుంది అని చెప్పి భయం పడుతుందని కదా, ఖచ్చితంగా పడిద్ది.
అండి
ఇక్కడ చూసాను మా బాబు నాకంటే అసలు ఎంత బాగా ఎంజాయ్ చేశాడు. అక్కడ వాళ్ళు డ్యాన్స్ చేస్తుంటే ఇక్కడ మా బాబు అసలు నేను ఆపలేకపోతున్నాను.
ఇంటికి వచ్చిన
తర్వాత మా బాబు ఏం చెప్తున్నాడు తెలుసా అంటే నా మీద కంప్లైంట్ ఇస్తున్నాడు. మా హస్బెండ్ వచ్చి ఇక్కడ వీడియోస్ చూస్తాడు కదా, ఇంటికి వచ్చిన తర్వాత నేను తీసిన వీడియోస్ అయితే చూస్తాడు. తను రాలేదు, బయట పనుండి వెళ్ళాడు కదా. డాన్స్ బాగా వేస్తున్నావు కదమ్మా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి వేయొచ్చు కదా అని చెప్పి అంటే అమ్మ ఆపింది నాన్న వెళ్ళని లేదు అని చెప్పి నా మీద కంప్లైంట్ ఇస్తున్నాడు. నాకైతే ఈ లైటింగ్స్ వల్ల వీడియో తీయటం అంత క్లారిటీగా రాలేదు. అంటే అటు అవతల పక్క కూర్చున్నట్టయితే నాకు బాగా అయ్యేది. నేను లైటింగ్స్ ఎదురు ఎదురు కూర్చున్నాను కాబట్టి నాకు వీడియో అంత క్లారిటీగా లేదు. అందుకని చెప్పి నాకు అంతగా తీయాలని కూడా అనిపించలేదు. కానీ కొంచెం వీడియో క్లిప్ పెడదామని చెప్పి వీడియో అయితే స్టార్ట్ చేశాను. పాపం అక్కడ వచ్చిన వాళ్ళందరూ చాలా మంది చిన్నపిల్లలే ఉన్నారు. డాన్స్ అయిపో అంటే రెండు రెండు పాటలకైతే బ్రేక్ ఇస్తున్నారు. పాపం ఆ బ్రేక్ ఆ పాట లాస్ట్ బిట్ అయిపోగానే అవతల కింద పడిపోతున్నారు. అంటే కాళ్ళు ఒత్తుకుంటున్నారు. నాకు చాలా బాధగా అనిపించింది. నార్మల్ డాన్స్ కి కోలాటానికి చాలా డిఫరెన్స్ ఉంది కదా. నార్మల్ డాన్స్ కి స్టిక్స్ అవసరం లేదు కదా, కోలాటానికి స్టిక్స్ వాడాలి. చేతులు కూడా పాపం బాగా నొప్పి పుడుతుంది అనుకుంటా. వాళ్ళ చిన్నపిల్లలు అయితే బాగా ఇబ్బంది పడ్డారు. అబ్బాయి మాత్రం నాకంటే ఎంతో ఓపికగా అయితే చూస్తున్నాడు. అంటే నేను ఎక్కడ గొడవ చేస్తాడు, ఇంటికి తీసుకెళ్ళమని చెప్పి అనుకున్నాను. నిద్రపోతాడేమో అంటే నిద్ర వస్తుందని చెప్పి ఇంటికి తీసుకెళ్ళమంటాడేమో అనుకున్నా, కానీ నాకంటే బాగా ఎంజాయ్ చేశాడు. ఈ ప్రోగ్రామ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి పాటలు వినిపిస్తా ఉంటాయి కదా, అంటే డీజే సాంగ్స్ ఇవన్నీ వినిపిస్తాయి కదా, అప్పటి నుంచి వెళ్దాం వెళ్దాం అని గోల ఇక్కడికి తీసుకురావడంతోనే దారిలోనే డ్యాన్స్ వేస్తున్నాడు.
చిన్న
అప్పటి నుంచి నేను ఏ ఫంక్షన్స్ కి అయితే వెళ్ళలేదండి, కొంచెం ఎదలాగా అనిపిస్తుంది.
నాకు
ఇక అమ్మమ్మ అయితే బలవంతం చేసింది, ఎప్పుడు ఎక్కడికి రావు ఎక్కడికన్నా రా అని చెప్పి గోల్ చేసింది. ఇంకా ఇంకా నాకు కూడా వెళ్ళాలనిపించి అయితే వెళ్ళాను ఈసారి మాత్రం.
అంతే. థమ్సప్లు కూడా ఇయ్యాలయ్యా.
ఇక్కడ వచ్చేసి వచ్చిన వాళ్ళందరికీ పులిహోర అయితే పెట్టారు. పులిహోర అయితే నిజంగా చెప్తున్నాను టేస్ట్ అయితే సూపర్ ఉంది, ఎవరు చేశారో కానీ. ఇక్కడ వచ్చేసి మా బాబుకి ఎవరో జెండా ఇచ్చారు. ఆ జెండా ఇచ్చిన దగ్గర నుంచి అందరి కళ్ళలో పొడుస్తున్నాడు. అంటే అక్కడ ఆ జెండా ఊపుతున్నారు కదా, సేమ్ అలాగే ఊపాలని ట్రై చేస్తున్నాడు. అట్లా ట్రై చేసే విషయంలో మాకైతే పొడుస్తున్నాడు అంటే పక్కన ఉన్న వాళ్ళకి. అందరూ వచ్చేసి నా పక్కన ఉన్న వాళ్ళని అందరినీ తీద్దామని చెప్పి ఫోన్ రౌండ్ గా అయితే తిప్పాను.
ఇక్కడ
రౌండ్ గా తిప్పే విధంగా అందరూ అయితే పడ్డారు. ఇది వచ్చేసి నేనే, నా పక్కన మా తోడుకోడలు అయితే కూర్చుంది. ఇక పక్కన హస్బెండ్ వాళ్ళ నాయనమ్మ, ఇక అందరూ అయితే కూర్చున్నారు. చూసారు కదా, డాన్స్ అయితే సూపర్ గా వేశారు. ఇక్కడ నెక్స్ట్ వచ్చేసి కృష్ణుడి బొమ్మ. నేను మెయిన్ ముందుగానే చెప్పాను కదా, సూపర్గా డెకరేట్ చేశారు. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ కృష్ణుడి బొమ్మ డెకరేషన్ కానీ కృష్ణుడి బొమ్మ కానీ మీకు నచ్చితే కామెంట్ చేయండి సూపర్ అని.
అప్పటికే
టైం వచ్చేసి టెన్ అయింది. మా హస్బెండ్ అయితే ఒకటే ఫోన్ చేస్తున్నాను, లేట్ అవుతుంది అబ్బాయి నిద్రపోతాడు అని చెప్పి. ఇక ఇంటికి వెళ్దాం అన్నప్పుడు నేను బొమ్మ వీడియో తీయలేదు, వీడియో తీద్దామని చెప్పి మెయిన్ అక్కడికైతే వెళ్ళాను. చూసారు కదా, ఇవి వచ్చేసి ప్రసాదాలు, అందరికి ఇచ్చిన ప్రసాదాలు ఇవే. ఫస్ట్ ఇక్కడ పెట్టి తర్వాత అందరికైతే ఇచ్చారు. వచ్చిన తర్వాత కూడా చాలాసేపు అయితే డాన్స్ వేశారండి.
చారు
మేము చిన్న బాబు ఉన్నాడని చెప్పి నేనైతే వెళ్ళిపోయాను.
ఎంత
అలసిపోయినా కూడా పిల్లలు చాలా ఎనర్జీతో వేశారండి. చూసే కొద్దీ చూడాలనిపించింది, చాలా బాగా వేశారు. మెయిన్ మూవీ సాంగ్స్ కూడా వేశారు, అంటే మామూలుగా దేవుడి పాటలు కూడా మూవీ సాంగ్స్ కూడా వేశారు.
ఇయ్యి అక్కడ ఇచ్చిన ప్రసాదాలు పట్టుకో, తీసుకో.
అవి ఎందుకు ఇస్తారు గుడ్లు? గుగ్గిళ్ళు, పొంగలి, ఇది బూందీ, పులిహార, తాంబూలం, లడ్డు.
నిద్ర వస్తుందా?
ఇదిగోండి మా అబ్బాయి మా అబ్బాయి తింటున్నాడు పాలు తాలికలు. బాగుందమ్మా, నీకు నచ్చిందా? తింటావా మా? తింటావా?
ఏంటి
కారం ఏంటిది? ఏంటమ్మా తాత ఎందుకు వచ్చాడు? తాత రాలా? వచ్చాడా? నీకు తెలుసా?
చూసారా ఏంటి చెప్పానా?
కాలిపోతుంది,
తినండి మీరే, నా వల్ల కాదు.
కాలిపోతుంది
చూస్తా చంటిని చూస్తా.
కారం.
మేము వచ్చేసరికి టైం టెన్ థర్టీ అయింది. ఆ టైంలో ఏం వండుకుంటానని చెప్పి అప్పటికప్పుడు గారెలు అయితే వేసి పంపించింది అమ్మ.
ఈ టైంలో ఏం వండుతానని చెప్పి అమ్మ గారెలు అయితే వేసి పంపించింది.
అమ్మ వేసి పంపించిందనే కానీ మేమైతే తినలేదండి.
కాలుతుంది, ఇప్పుడే వేసింది.
చెరు రెండు తిని అయితే పనుకున్నాము. నా వీడియో అంతే ఇది. నా వీడియో నచ్చిందని అనుకున్న వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్.